ఏంటి మర్రి చెట్టు కింద పడిపోయి మళ్ళీ లేచి నించుందా? ఏంటి ఈ విచిత్రం?
పడిలేచిన మర్రి చెట్టు 2005లో పడి మళ్ళీ 2005 6 నెలల్లో లేవడం జరిగింది.
దయ్యాల మర్రిగా భయపడే ఈ మర్రి చెట్టుని ఇప్పుడు దైవంగా పూజిస్తున్నారు. ఇది ఎక్కడో మీకు తెలుసా?
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family Vihari. మనం సాధారణంగా గాలి తుఫాన్లకు మర్రి చెట్టు కింద పడిపోవడం చూస్తూ ఉంటాము. కానీ అదే మర్రి చెట్టు 5 నెలల తర్వాత యథాస్థానానికి రావడం మీరు ఎప్పుడైనా చూసారా? ఇది ఒక వింతేనండి. ఇది ఎక్కడో లేదు, మన నిజామాబాద్ జిల్లాలోని బాల్కొండ మండలంలోని ముప్కాల్ గ్రామంలోనే ఉంది. ఎంతో అద్భుత మహిమలున్న ఈ మర్రి చెట్టుని శివలింగేశ్వరుడే తన మహిమలు చూపించడం వల్ల ఈ మర్రి చెట్టు యథాస్థానానికి వచ్చిందని ఇక్కడ ప్రజలు చెబుతూ ఉన్నారు. ఇంత అద్భుత మహిమలున్న ఈ చెట్టునైతే ఎప్పుడెప్పుడు చూడాలా అని మాకైతే అనిపిస్తుందండి. మీరు కూడా మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హైదరాబాద్ నుండి బాసరకు వెళ్లే హైవేలో దర్శించుకున్న 14వ టెంపుల్ అండి ఇదే పడిలేచిన మర్రి చెట్టు దేవాలయం. ఇక్కడ చూడండి, మర్రి చెట్టు పడిన తేదీ 28/1/2005, అలాగే లేచిన తేదీ 24/6/2005. ఎంతో అద్భుత మహిమలున్న ఈ మర్రి చెట్టుని మనందరం చూడాల్సిందేనండి. పదండి, మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. దానికంటే ముందు మా వీడియోని ఒక్క లైక్ అయితే చేయండి. విశ్వంలోని ప్రతి అణువులోనూ పరమాత్ముడున్నాడని మన హిందువులు నమ్ముతూ ఉంటారు. అన్నింటిలోనూ ఆ పరమశివుడున్నాడని బొట్టు పెట్టి పూజిస్తాము. విశ్వమంతా శివమయం, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని మనకు తెలుసు కదా. అలాంటి విశ్వాసం, నమ్మకమే ఈ దేవస్థానంగా మారిందండి. వేలాది భక్తుల పూజలు అందుకుంటుంది ఈ మర్రి చెట్టు దేవస్థానం. ఇది ఎక్కడో లేదండి, హైదరాబాద్ నుండి NH 7 మీదుగా వెళ్తే నేరుగా నిజామాబాద్ జిల్లా ముప్కాల్కు చేరుతాము. NH 7కు కిందికి దిగి కాస్త ముందుకు వెళ్తే మనం ముప్కాల్ ఊరికి చేరుతాము. ఈ ఊరిలోనే ఉంది ఈ పడిలేచిన మర్రి చెట్టు దేవస్థానం. ఇక్కడ మనం శివలింగాన్ని దర్శనం చేసుకోవచ్చండి. ఈ శివలింగేశ్వరుని మహిమతోనే ఈ మర్రి చెట్టు లేచి నించుందని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. చాలా అద్భుతంగా అనిపించింది ఇక్కడికి రావడం. నిజంగా పడిలేచిన మర్రి చెట్టు ఏంటి అని ఆశ్చర్యపోతున్నారండి. అవునండి, ఇది ఒక వింతైన విశేషమే. మర్రి చెట్టు పడిపోయి మళ్ళీ అది యథాస్థానానికి వచ్చిందంటే ఎంతో అద్భుతం అండి.
ఈ విశేషాన్ని మాత్రం అందరూ చూడాల్సిందే. ఈ విశేషమైన మర్రి చెట్టుకి ఒక చరిత్ర కూడా ఉంది. 2005కు ముందు ఈ మర్రి చెట్టుకు ఇప్పుడున్నంత ఆదరణ లేదు. ఇంతకు ముందు ఈ చెట్టు దరిదాపుల్లోకి రావాలంటే కూడా చాలా భయపడే వాళ్ళంట ఈ ఊరి వారు. ఎంతో విశాలంగా ఉండి ఊడలతో చూస్తుంటే అందరూ భయపడేవారంట. అసలు ఈ మర్రి చెట్టుని దయ్యాల మర్రి అని పిలిచేవారంట. ఈ చెట్టు ముందు నుండి కూడా వెళ్ళేవారు కాదంట, చుట్టూ తిరిగి వెళ్ళేవారు. 2005 జనవరిలో ఒకరోజు భయంకరమైన ఈదురుగాలులతో పెద్ద తుఫాను వచ్చింది. ఆ తుఫాను ఈ చెట్టు వేళ్లతో సహా పక్కకు ఒరిగిందంట. అంత పెద్ద మహావృక్షం నేల కొరగడం ఊరి ప్రజలకు ఆశ్చర్యమేసింది. వారు ఈ ఆశ్చర్యాన్ని ఇంకా పెంచుతూ 6 నెలల తర్వాత అంటే జూన్లో చెట్టు మళ్ళీ యథాస్థానంలో లేచి నిలబడిందంట. ఎంతో విచిత్రం కదండి. చెట్టు అలా ఎలా నిలబడిందో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇది మనుషులో లేకపోతే పెద్ద క్రేన్లు ఉంటే గాని కదల్పలేరు. అలాంటిది గ్రామ ప్రజలంతా ఆశ్చర్యపోయారు. ఇక్కడ శివలింగం మహిమనేనని అందరూ ఒక నమ్మకానికి వచ్చారు. అప్పటి నుండి ఇక్కడ పూజలు అనేవి ప్రారంభించడం జరిగింది. ఈ చెట్టు యొక్క చరిత్ర ఏంటో మనం తెలుసుకుందాం.
శివలింగేశ్వర దేవస్థానము, మర్రి చెట్టు దేవస్థానం, ముప్కాల్, బాల్కొండ మండల్, ముప్కాల్ విలేజ్, నిజామాబాద్ జిల్లాలో ఈ పడిలేచిన మర్రి చెట్టు 2005లో పడి మళ్ళీ 2005 6 నెలల్లో లేవడం జరిగింది. ఇక్కడ మర్రి చెట్టు యొక్క ప్రావీణ్యత ఏంటంటే ఎన్నో జిల్లాల నుంచి మరియు ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు వస్తూ ఎంతో ఇక్కడ కోరిన కోరికలు తీరుతున్నాయని చెప్పేసి భక్తుల విశ్వాసము. ఈ మర్రి చెట్టు యొక్క విశిష్టత ఏంటంటే ఎవరికైనా సంతానం లేకున్నా, ఎవరికైనా ఏదైనా బాధలున్నా కానీ ఇక్కడ వచ్చి ముడుపు కట్టి ఇక్కడ వాళ్ళు కోరికలు నెరవేర్చినచో ఈ మర్రి చెట్టు వద్ద వచ్చి భక్తులు ఎంతగానో వారి యొక్క కోరికలు నెరవేర్చుకున్నారు. ఇది దీని యొక్క ప్రావీణ్యత ఏంటంటే ఇది గతంలో 2005లో చెట్టును కొట్టేసిన తర్వాత మళ్ళీ ఒక 5 నెలల తర్వాత దాని చదివి లేచి నిలబడి ఇక్కడ ఒక క్షేత్రంగా వెలిసింది. ఈ చెట్టు లేచినప్పటి నుండి ఇది ఒక పుణ్యక్షేత్రంగా ఏర్పడి మొత్తం మన జిల్లాలే, తెలంగాణ జిల్లాలే కాకుండా వేరే మహారాష్ట్ర దగ్గర తమిళనాడు, ఒరిస్సా ఇక్కడ నుంచి భక్తులు కూడా ఎంతో విశిష్టతగా వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకుని వెళ్తున్నారు. ప్రతి మహాశివరాత్రి రోజు అన్నదానం 25 నుంచి 30 క్వింటాల రైస్తో అన్నదానం చేయడం జరుగుతుంది. ప్రతి సోమవారం అన్నదానం జరుగుతుంది. ఈ మర్రి చెట్టు యొక్క విశిష్టతను ప్రతి ఒక్కరు కూడా గమనించి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ ముప్కాల్ గ్రామస్తులు కూడా ఈ చెట్టు అభివృద్ధి కొరకు ఎన్నో రకాల ఉపయోగాలు, ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినారు. ఇంకా కూడా త్వరలో కూడా ఈ చెట్టు యొక్క విశిష్టత గురించి కూడా ఎన్నో ఛానళ్ళు కూడా ప్రసారం చేయడం జరిగింది. ఈ మర్రి చెట్టు దేవస్థానం యొక్క విశిష్టత ఇక్కడికి వచ్చి మనం కోరిన కోరికలు తీర్చేది మర్రి చెట్టు అనేది ప్రతి గ్రామానికి, ప్రతి జిల్లాకు, ప్రతి రాష్ట్రానికి కూడా తెలిసిపోయింది. కాబట్టి భక్తులు వచ్చి ఇక్కడ దేవస్థానాన్ని కొలిచిపోతున్నారు.
ఈ ఒక్క సంఘటన వందల ఏళ్ల మర్రి చెట్టుకు అప్పటి వరకు ఉన్న పేరును మార్చేసిందండి. మర్రిలో ఏదో శక్తి ఉందని దాంతో దయ్యాల మర్రిగా ఉన్న చెట్టు పడిలేచిన మర్రి చెట్టు దేవస్థానంగా మారింది. చాలా అద్భుతం అండి. ఈ మర్రి చెట్టు చుట్టూ కూడా శివలింగమే కాకుండా ఇంకా దేవతా విగ్రహాల్ని మనం చూడవచ్చండి. ఈ మర్రి చెట్టు నీడలో శివయ్య పూజలు అందుకుంటున్నాడు. శివుడితో పాటు గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, పార్వతీదేవి, విష్ణుమూర్తి విగ్రహాలు మనకు దర్శనమిస్తున్నాయి. పడిన మర్రి చెట్టు లేచి నిలబడింది. అదే చెట్టు లేచిన పక్క నుండి మళ్లీ జీవం పోసుకుంది. 10 ఏళ్లలో మహావృక్షమై ఎదిగి చల్లని నీడనిస్తూ మన కోరిన కోరికలు తీర్చుతూ ఉంది ఈ పడిలేచిన మర్రి చెట్టు దేవస్థానం. ఈ మర్రి చెట్టు దేవస్థానంలో శివదీక్షలు తీసుకుంటూ ఉంటారండి. అంతేకాకుండా ప్రతి సంవత్సరం శివరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరిపిస్తారు. ఈ ఆలయంలో వీరభద్ర స్వామి కూడా మనకు దర్శనమిస్తున్నారు. అంతేకాకుండా క్షేత్రపాలకుడిగా ఆంజనేయ స్వామి వారు కూడా మనకు దర్శనమిస్తున్నారండి. ఈ మర్రి చెట్టు యొక్క మహిమలు వేరే రాష్ట్రాలకి కూడా తెలిసి ఈ పక్క రాష్ట్రాల ప్రజలు కూడా ఎంతో మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. చాలా అద్భుతమైన మర్రి చెట్టు అండి. మన కోరిన కోరికలు నెరవేర్చే మర్రి చెట్టు. ఇక్కడ ముడుపులు కూడా కడుతూ ఉంటారండి. సంతానం కోసం ఎక్కువగా భక్తులు ఈ మర్రి చెట్టు దగ్గరికి విచ్చేస్తూ ఉంటారు. హైదరాబాద్ నుండి బాసరకు వెళ్ళే భక్తులు మాత్రం తప్పకుండా దర్శించాల్సిన పుణ్యక్షేత్రం అండి ఈ పడిలేచిన మర్రి చెట్టు దేవస్థానం. అంతేకాకుండా హైదరాబాద్ నుండి బాసర వరకు ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాల వీడియోలు మా ఛానల్లో ఉన్నాయండి. అవన్నీ వీడియోల లింకులు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. మా వీడియోలు అన్నీ చూసి మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈ పడిలేచిన మర్రి చెట్టు దేవస్థానం చాలా అద్భుతంగా విచిత్రంగా ఉంది కదా. ఈ శివలింగేశ్వరుడి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.